భయపడ్డారా మీకు కావాల్సిన తీసుకొచ్చాం కొండ స్టవ్ ఇంకా లాంతరా లాంతరామండోయ్ వంటగది సామాగ్రి అంతా ఈ కవర్ లో ఉంది ఇవి బియ్యం అప్పటికి కొత్తగాపురం అడిగారు చాబోడు ఇవన్నీ మేము మేము కూడా వస్తాం తింటాం వాళ్ళు పెట్టే ఫుడ్ చిన్న పైకి కూడా గారు మీకు వంట ఉండడం వచ్చా లేకపోతే ఏమైందండి ఎవరు సంబంధం లేని వ్యక్తి నన్ను చంపాలనుకుంటా ఏ సంబంధం లేని మీరు నన్ను కాపాడాలనుకోవటం ఆశ్చర్యంగా ఉంది మనుషుల మధ్య సంబంధం ఏర్పడటానికి ఇంత టైం ఉంటే ఏమి ఉండదు ఆ సంబంధం బలపడటానికి కారణం కావాలి మీరు మమ్మల్ని నమ్మారు ఈ ఒక్క కారణం చాలు మేము మిమ్మల్ని కాపాడుకోవడానికి అలాగే సంబంధం లేకుండా ఏ మనిషి ఇంకో మనిషిని చంపడు యోగేంద్ర శర్మ మీ నాన్నగారిని చంపడానికి మిమ్మల్ని చంపాలనుకోవటానికి ఏదో కారణం ఉంది ఆ అవకాశం లేదు వెంకీ మా నాన్న నాకు తెలిసి ఎవరికి ఏ అపకారం చేయలేదు వాడు మీ నాన్న ఎందుకు చంపాడు మిమ్మల్ని ఎందుకు చంపాలనుకుంటున్నాను అదే తెలుసుకోవాలి నాకు ఇవ్వాలి పోలి హలో శ్రా తీసుకోట్ ఫోర్ సిక్స్ జాగ్రత్త మాట్లాడు ఓకే హలో శ్రావణి మాట్లాడుతున్నాను శ్రావణి నన్ను రెండుసార్లు చంపించాలని ట్రై చేసి మిస్ ఆ శ్రావణి కెన్ కాల్ మీ నెంబర్ నోట్ 2 ఫైవ్ ఫైవ్ వన్ జీరో నంబర్ ఫోర్ త్రీ ఫోర్ ఈ నంబర్ ఎక్కడో కనుక్కొని వెంటనే ఎక్కడికి వెళ్ళావు ఆ అమ్మాయి అక్కడే ఉంది క్విక్ నాకేం కావాలో అడగడానికి ఫోన్ చేయలేదు నీకేం కావాలో అది నా దగ్గర ఉందని చెప్పడానికి ఫోన్ చేశాను చూడు నాతో గేమ్స్ ఆడే వాళ్ళని నేను టాలరేట్ చెయ్యను ఆ డిజిటల్ క్యాసెట్ ఇచ్చేయి ఎందుకు ఇవ్వాలి ఇవ్వకపోతే మీ నాన్నలాగా నువ్వు కూడా చస్తావు కాబట్టి నేను నేనెవరో తెలుసుకున్నా నా నంబర్ కూడా తెలుసుకున్నా ఇన్ని తెలుసుకున్న దానివి నేను ఎలాంటివన్నో కూడా తెలుసుకునే ఉంటాను సారీ సార్ సార్ సారీ సార్ ఏ అనుకోకండి సార్ ప్లీజ్ హలో హలో షట్ ఇప్పుడు ఫోన్ చేసిన అమ్మ అక్కడ పోయింది ఇప్పుడే డెలివరీ ప్రతి వాడికి ఎస్ఐ అయిపోవాలనే ఈ చలికి తెల్లవడ నాలుగు గంటలు లేస్తే తెలుస్తుంది సెవెన్ కలిసి డిజిటల్ క్యాసెట్ విషయం తెలుసుకోవాలరా మనం ఇప్పుడ యోగీ అభిక్షగా నేను రెడ్ చూస్తాడు కొమ్మదేశ్వరి రవణ గారు చూసాడంటారు ఎవరయ్యా అది ఎవరు సార్ చంద్రుడా కాదు ఆ బిల్డింగ్ లో అమ్మాయి బిల్డింగ్ కనిపిస్తుంది కానీ అమ్మాయి ఎవరు కనపట్లేదు సార్ కనిపించబోటం ఏంటి నాకు అంత క్లియర్ గా కనిపిస్తుంటే అబ్బే మాకు ఎవరు కనపట్లేదు రానిపిస్తుంది ఏంటి కొన్ని దయాలి అంతే సార్ కొంతమందికి కనిపిస్తుంది భయపడ్డారాపాయపడీ భయపెట్టడం తప్ప భయపడడం కొంచెం ఒంటరిగా భయమా చలిగాలికి వాకింగ్ చేస్తే బాగుంటుందంలేసరాలు గురించి బాగా తెలుసు చౌదరి గారు పండితుడు జ్యోతిష్య శాస్త్రాన్ని జోగ్గా చెప్పేస్తాడు మరి దయ్యాల గురించి ఏం చెప్పాడు దయ్యాలు మూడు రకాలు ఏంటండి శంకిని లంకిని డాకిని శంకిని దయ్యాలు అంటే అవుట్డోర్ దయ్యాలు గుట్ల మీద పుట్ల మీద పొలాల్లో శ్మశానాల్లో తిరుగుతూ ఉంటాయి ఇక లంకినీ దయ్యాలు అయ్యేమో పాడుబడ్డ ఇళ్లలో పాడుబడ్డ బంగ్లాల్లో ఎండిపోయిన నూతుల్లోనూ ఉంటాయి ఇవి చాలా డేంజరస్ ఇక డాకిని అంటే కామిని దయ్యాలు వీటి గురించి మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఇందాక మీరు చూసింది లెంకిని దయ్యం అవి కానీ కనిపించావు కనిపిస్తే వదలవు మీకు ఈ సంగతి తెలుసా ఈ కనిపించినట్టు ఎవరికైనా చెప్తే అసలు రోజులు పెట్టావు పగబెట్టేస్తాయి వెంకటేశ్వరరావు నీకు విషయం తెలుసు ఇందాక నాకు దయ్యం కలబడ్డా ఊరకనే కామిడి కన్నా అంటే కామెడీ దయ్యం పైగా మంది వృత్తి వెంకటేశ్వరరావు ఆ రాజు వాళ్ళకి దయ్యం గోడవే లేదు అందులో నవంబర్ ఎనిమిది సార్ మాటల్లో మీ క్వార్టర్ వచ్చింది క్వార్టర్ కొట్టి పడుతుంది మన క్వార్టర్లో మీటర్లు లేవు కానీ ఏదన్నా ఒకవేళ అర్ధరాత్రి పూట మా క్వార్టర్లో వచ్చి పెద్ద పెద్దగా కేకలు చేస్తే ఇగ్రోడ్ చెప్పి చెయ్యదు చేపట్టుకుంది మీరు సార్ అవే లైట్ అయ్యి బయట ఉంది ఏదో శాడిస్తావు వీడు కింద దర్శనం పెట్టారు శ్రావణ గారు బయట పెట్టుకుంటూ బాగా పైన చేసిన పైగా అరే అరేవాళ్ళు డేట్ ఎంత రా సిక్స్టీన్త్ పుట్టినరోజు అనుకుంటున్నారా ఎంతనా కావే పోలీస్ వాళ్ళం రండి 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 మీరు త్వరగా మావడి మావడి కళ్ళతో ఇప్పుడు ఎందుకండి గుర్తు చేయటం నాన్నగారు ఇంకో పెళ్ళి కూడా చేసుకోలేదు నా ప్రతి బర్త్డేని ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసేవారు లాస్ట్ ఇయర్ కూడా అలాంటిది బాధ్యత ఏమీ అనుకున్నాను మొత్తం ఫ్యామిలీ షిఫ్ట్ అయిపోయినట్టుందే అయినా ఇవన్నీ నాకే కనపడతాయి ఏంటి శ్రీ ఆజ్నేయం ప్రసన్నాజ్నేయం వాడి మాటలను బట్టి మీ నాన్నగారిని చంపడానికి కారణం ఏదో క్యాసెట్ అని అర్థం అవుతుంది మా నాన్న ఇప్పుడు డిజిటల్ కెమెరా క్యారీ చేసేవారు అది ఎక్కడ ఉంది ఆ రోజు ట్రైలర్ మిస్ అయిపోయింది అది వాడి దొరుకుంటే అసలు ఆ క్యాసెట్ గురించి మేము అడగొడగాలి రే పదండి రా పదండి రా జాగ్రత్త బై గోలే ఇచ్చారు హ్యాపీగా పడుకుందాం నీ గోల్ ఏంట్రా నోరు మూసుకొని రండ్రా చెప్తాను కంపార్ట్మెంట్ లో దొంగలు తెలిసిపోయిందా తెలిసిపోయిందా ఎవడ్రా ఇంకెవడో గదలాగాడు నీకు ఎలా తెలుసు చూడు ఆమె గొలుసు ఇంకెలా చూస్తున్నాడు ఇక్కడ చూడు ఆ బ్యాగ్ ఇంకెలా చూస్తున్నాడు ఇక్కడ అమ్మే మెళ్ళో గొలుసు ఉంది అప్పుడు న్యూస్ లో డెడ్ బాడీ మెళ్ళ గొలుసు లేదు మరి వాడు సాఫ్ట్వేర్ ఇంజనీరే సాఫ్ట్వేర్ లేదు హార్డ్వేర్ లేదు ఆడి గజ్ దొంగ జాల ఖచ్చితంగా కెమెరా ఆడ దగ్గరే ఉంటుంది కానీ వాడు ఎక్కడ ఉంటాడు పొద్దునే కప్పు టీ తాగంటే నాకు డేస్ తాతాడు

చేస్తారు మీరు తోటి ప్రయాణికులు మర్చిపోకూడదు గజాలా కరెక్టే సార్ నేను మళ్ళీ వస్తానురా రా కూర్చో కొడితే పళ్ళు రాలిపోతారు అవును రే నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ వా అండర్ వేర్ కే దిక్కలేదు సాఫ్ట్వేర్ ఎక్కడ సార్ ఆ రోజు ట్రైన్ లో అంత బిల్డప్ ఇచ్చావు ఏదో బతుకు దరువు కోసం సార్ ఒరే నువ్వు ఏసే యాషాల్ కే చేసే పళ్ళకిన సంబంధం ఉందంటరా అసలే సార్ మా అమ్మ కూడా అదే అంటది అవును రే ఆ కెమెరా ఏదరా ఏ కెమెరా అమ్మ అది అమ్మేసన్ సార్ ఎక్కడ చార్మినార్ దగ్గర మసీదు పక్కన సలీం షాప్ నువ్వు చెప్పేది అబద్ధం అనుకో అబద్ధం ఆటకు నువ్వు ఉండవు రేపు సార్

ఈ ఇద్దరూ నాకే కావాలి ఆ ఇద్దరూ వాడికే కావాల వాడు ఫుడ్ చూశారు సార్ తీసేయండియా వీడు సార్ జాతకా అనిపించోడు విక్కి వీడికి చదువు తక్కువ ఇవన్నీ ఎక్కువ అలాగే సార్ వెంటనే అకాడమీకి రా నువ్వు వెతుకుతున్న క్రిమినల్స్ ఇక్కడే ఉన్నారు ఫాస్ట్ క్రిమినల్స్ ఈ నలుగురు కుర్రాలు గోదావరి ఎక్స్ప్రెస్ లో మర్డర్స్ చేసి ఆ బంగ్లాలో ఎవరైనా ఉంటున్నారా అంటే అది మన ఎవరంటే సరిగ్గా చెప్పు ఒక దయ్యం ఫ్యామిలీతో ఉంటుంది సార్ ఏంటి దయ్యం ఫ్యామిలీ ఆర్ యు మ్యాడ్

అనుమానిస్తున్న నలుగురు యువకులు హైదరాబాద్ లోని పోలీస్ అకాడమీలో సబ్ ఇన్స్పెక్టర్ ట్రైనింగ్ లో ఉన్నట్టు పోలీసులు గుర్తించారు ఈ నలుగురు విశాఖపట్నానికి చెందిన వారని అకాడమీ డైరెక్టర్ యోగేంద్ర శర్మ నిందితుడు చేతులతో కె వెంకటేశ్వరరావు సన్ ఆఫ్ సత్యనారాయణ వి వెంకట రమ్మల సన్ ఆఫ్ నాగేశ్వరరావు ఎస్ సూరిబాబు సన్ ఆఫ్ సుబ్బారావు సి వీరభద్రం అయస్ గు జీ సన్ ఆఫ్ అంపలనాయుడు అయితే నలుగురు ప్రస్తుతం పరారీలో ఉన్న దక్షిణ మండల డిసీపీ భరత్ తెలియజేశారు వీరు ఒక యువతిని కూడా కిడ్నాప్ చేశట్లు అనుమానం వ్యక్తం చేశారు. పోలీస్ ట్రైనింగ్ లో ఉన్నట్టు నేరాలకు పాల్పడిన వీరిని పట్టుకుని కఠిన చర్యలు తీసుకుంటామని డీజీపీ డికే శర్మ మాటివిచ్చారు. చెప్పారు సౌండి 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 కష్టంగా యోగర్తిస్kelబ ఉంటారు చూడరా హలో అలాగే సరే ఎవరా మా నాన్నరా మన పేరెంట్స్ అందరినీ హైదరాబాద్ ఇంట్రాగ్రేషన్ కోసం తీసుకొస్తున్నారంట మనం ఎక్కడున్నా సరే పోలీసులకు సరెండర్ అయిపోమంటున్నారు నిజంగా వాళ్ళు ఎక్కడ ఉన్నారో మనకి తెలియదు సార్ వాళ్ళ పేరెంట్స్ ఎస్ సార్ ఎక్కడున్నారో తెలీదు అంటున్నారు కదా వీళ్ళని ఇలా కూర్చోపెట్టి కూల్గడితే జవాబు చెప్తారా రే గెరా గెరా మూడు తెలుసా వాళ్ళు అలాంటి వాళ్ళు కాదండి వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వడానికి వచ్చావా బా పోలీస్ డిపార్ట్మెంట్ పరువు సార్ స్కౌంటల్స్ అలాంటి వెదవల్ని కన్నందుకు సిగ్గుపడండి పిల్లల్ని పెంచడం చేత కాకపోతే ఏ ఈ రైల్కింటో పడి చావండి సార్ కొంచెం మర్యాదగా మాట్లాడండి సర్ బస్టర్ యు డోంట్ అబౌట్ హి కూల్ సార్ కూల్ సార్ వినగొ చూడండి వాళ్ళ మీ దగ్గరికి వచ్చినా లేదా కాంటాక్ట్ లోకి వచ్చినా వచ్చి సరెండర్ అని చెప్పండి లేకపోతే చాలా ప్రమాదం ఇక మీరు వెళ్ళొచ్చు సార్ ఈ కేసు మీద మీరు ఎందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఐఎమ్ నాట్ ఏబుల్ టు అండర్స్టాండ్ నా ట్రైనింగ్ లో ఉన్న కుర్రాలు ఇలా చేశారంటే ఐ ఫీలింగ్ షేమ్ ఫర్ ఇట్ దట్స్ ఇట్ నాన్న నేను వెళ్ళి టికెట్స్ తీసుకొస్తాను అలాగే నాన్న ఏమైనా తినడానికి తీసుకురా అమ్మా నాకు ఆకలి గాలేదు నువ్వు వెళ్ళు అమ్మా అదే పొద్దు నుంచి మీరు ఏమీ నాకు విషం తప్ప ఏమీ తినాలని చెప్పలేదు లక్ష్మి పడేస్తాయిగా ఉద్యోగం సంపాదించుకుంటే మురిసిపోయాను కన్న తండ్రి ఏమిటి కూడా

నేను ఈ హత్యలు చేయలేదు నాన్న టీవీలో నువ్వు పేపర్లో నుంచి నువ్వే అంత కూడా ఉన్న ఫోటోలు వేశారా నీకు ట్రైనింగ్ ఇచ్చిన ఆఫీసరే నువ్వు నేరస్తులో సర్టిఫై చేసాడు అంతేగా చేయ కూడా చేసుకున్నాడు రా కానీ నేను ఇంతవరకు అనటం కానీ మీకు ఇప్పుడు ఏం లేదు ఇప్పుడు మాటిస్తాను మీరు తలదించుకునేలా చేశాను

యూ ఇస్ నేను ఉనికిపోవడం కన్ఫర్మ్ అయితే ఎవరిని వదలను నాతో పాటు అందరినీ అందరినీ ముంచేస్తాను ఐ హేట్ సైలెన్స్ హలో నేనే రా నువ్వు అమ్మాయిని ఎంత రాయపెట్టినా బతిమాల క్యాసెట్ నీకు దొరకదు ఎందుకంటే ఆ క్యాసెట్ నా దగ్గర ఉంది వెంకీ నువ్వు ఈ అమ్మాయిని కాపాడడానికి ఇంత టెన్షన్ పడుతున్నావంటే విషయం నాకు అర్థమైంది నాకు కావాల్సింది నీ దగ్గర ఉంది నీకు కావాల్సింది నా దగ్గర నిజం లెట్స్ మేక్ అ ఫ్యాట్ డీల్ వెంకీ నీకు కావాల్సింది నువ్వు తీసుకో నాకు కావాల్సింది నాకు ఇచ్చే నో మోర్ గేమ్స్ సరే ప్లేస్ కూడా నువ్వే చెప్పు హిస్టారికల్ ప్లేస్ గోల్కొండ ఫోర్ట్ ఓకే కానీ ఆ మన దగ్గర ఆ విషయం తెలుసు తెలియదు